నా కుమారుడా, నువ్వు వెళ్తున్నావు, నా కుమారుడివే, నీవైతే ఇక్కడ ఉన్నప్పుడు నా కుమారుడుగా పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా ఆరాధన జరుగుతూ ఉంటే ఆ 24 మంది పెద్దలు ఒక సమయం వచ్చినప్పుడు తల కిరీటాలు తీసి ఆ యొక్క నేల మీద వేసి సాగిలపడతారు. కానీ నువ్వు వెళ్తున్నావు కదా భూమి మీదకు, అక్కడ అట్టుండదు నీ పరిస్థితి. సిద్ధమేనా? నిన్ను అవమానపరుస్తారు, నిన్ను గాడిద మీద ఎక్కిస్తారు, గుర్రాలు కూడా ఉంటాయి. సిద్ధమేనా? సిలువెక్కిస్తారు. సిద్ధమేనా? బ్రతికున్నోడికి మేకులు కొడతారు. సిద్ధమేనా? చనిపోతావు, నేను లేపుతానో లేదో నాకే తెలియదు. సిద్ధమేనా? విశ్వాసం ఉందా? ఉమ్మేస్తారు నీ మీద, ముళ్ళ కిరీటం పెడతారు. రోజు సమస్య నీకు, నీకు దెయ్యం పట్టింది అంటారు. ఆ రాజు అని.